ఇప్పుడు ఎందుకు తెచ్చింది రెండెలు తెలీదు కదా చంద్రబాబు నాయుడు పింఛన్లు ఇంటి దగ్గర చేశాడు ఎందుకు చేశాడంటే అంటే మీకు ఇంటి దగ్గరికి వాలంటీర్ ద్వారా పెంచు తెప్పి జగన్ మంచి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరికి వాలంటీర్ పట్టుకోకుండా బ్యాంకుల కాడికి మనీ కాడికి రెండు బాధ పెడతా మరి ఏం చేయాలనుకుంటారు మీరు చంద్రబాబు నాయుడు ఓటు బుద్ధి చెప్పండి ఓటేసి చంద్రబాబు నాయుడు రానికుండా చేయాల బ్యాంకు సచివాలయం కార్డు పోయాక ఈ రోజు నేను చూస్తున్నాను మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగన్ ఓటేస్తే మన గవర్నమెంట్ వస్తుంది నెల నెల రోజులు తర్వాత మళ్ళీ వాలంటీర్ మీ ఇంటి దగ్గరికి వచ్చి మీరు పిక్చర్ ఇస్తాడు దానికి ఈ రోజు మీరు బ్యాంక్ రికార్డు పోతారని చెప్పేసి ఈ రోజు మీ కార్డులు కడిగి ఖచ్చితంగా జగన్ ఇవ్వండి అని చెప్పేసి అనుకుంటున్నా మీరు ఆ పని చేయాలి ఖచ్చితంగా